మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారం. నా పేరు పెద్ది శెట్టి వెంకట కిరణ్ కుమార్. నేను బాలాజీ నగర్ నెల్లూరులో ఉంటాను. వృత్తిరీత్యా నేను సాఫ్ట్వేర్ ఇంజనీరు, లండన్లో జాబ్ చేస్తూ ఉంటాను, ఎన్ఆర్ఐని. 2010 అక్టోబర్లో పేరం శ్రీనివాసులు రెడ్డి అనే ఆయన, 2020 అక్టోబర్లో పేరం శ్రీనివాసులు రెడ్డి అనే ఆయన ద్వారా పొలం ఉంది, రాపూరు పగిలి మండలంలో 33 ఎకరాల పొలం ఉంది, కొనాలి అనుకుంటే కొనండి అని చెప్పి కొందరు మధ్యవర్తుల ద్వారా వచ్చింది. సరే దాన్ని కొందామని చెప్పి మేము డిసైడ్ అయ్యాము. డిసైడ్ అయిన తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే 16.5 ఎకరా ఆయన భార్య పేరు మీద ఉంది, రెండో భార్య పేరు మీద. 16.5 ఎకరా వాళ్ళ అబ్బాయి అయినటువంటి యూకేలో ఉండే వాళ్ళ అబ్బాయి పేరు మీద ఉంది. ఆయనకి డబ్బులు రీత్యా చాలా అవసరం ఉండడం వల్ల ముందు 16.5 ఎకరా రిజిస్టర్ చేసుకోండి, తర్వాత 16.5 ఎకరా రిజిస్టర్ చేసుకుందరు అని చెప్పారు. దానికి గాను మనం 16.5 ఎకరాకు సంబంధించిన మొత్తం డబ్బులు మార్కెట్ రేట్ ప్రకారం కట్టేయడం జరిగింది. అది పేరం సుజన అనే ఆమె పేరు మీద, ఆమె వచ్చి పేరం శ్రీనివాసులు రెడ్డి రెండో భార్య. మొదటి భార్య కొడుకు పేరు మీద ఉండే డాక్యుమెంట్లు అవన్నీ తర్వాత జీపీలు రావడానికి టైం పడుతుంది కాబట్టి ఈ లోపల దీన్ని రిజిస్టర్ చేసుకోమన్నారు. రిజిస్టర్ అయిపోయింది. దానికి సంబంధించిన గవర్నమెంట్ వాళ్ళు నాకు ఇచ్చిన రిజిస్ట్రేషన్ డాక్యుమెంటు మీకు ఈ కాపీని కూడా ఇస్తాను నేను. అదేవిధంగా మొన్న నేను ఈసీ తీపిస్తే ఇది ఈసీ డాక్యుమెంటు, ఇప్పటికీ నా పేరు మీదే ఉంది. దీన్ని కొన్న తర్వాత ఆ మెజర్మెంట్స్లో తేడా వచ్చింది. 33 ఎకరాలు అని చెప్తే అది కొలిస్తే గవర్నమెంట్ వారు అది 20 ఎకరాల 40 సెంట్లు ఎంత ఉందని అన్నారు, 33 ఎకరాలు లేదన్నారు. ఆయనకి నాకు అక్కడ వాగ్వివాదం జరిగిన తర్వాత గవర్నమెంట్ వాళ్ళ ద్వారా చెప్పిస్తా అని చెప్పి తీసుకెళ్ళి చెప్పిస్తే ఆయన అప్పుడు సరే నాకు తప్పైపోయింది, నా కొడుకు పేరు మీద ఉన్న డబ్బులు ఏదైతే నువ్వు అడ్వాన్స్ ఇచ్చావో 17 లక్షలు నేను అది వెనక్కి ఇచ్చేసేస్తాను, మిగతాది మళ్ళీ చూసుకుంటామని చెప్పారు. అక్కడికి నాకు ఆయనకి మధ్య ఉండే వాగ్వివాదం సరిపోయింది. 16.5 ఎకరా నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇంకొక బిట్ ఆయన తీసుకొని వెళ్ళిపోయారు. 16.5 ఎకరాలకు సంబంధించింది ఆయన దగ్గరే ఉండిపోయింది. ఆ తర్వాత ఏంటంటే 2021లో మేమేదో మన ఎంఆర్ఓ గారి దగ్గర తర్వాత కలెక్టర్ ఆఫీస్లో తిరుగుతూ దాన్ని ఏదో సరి చేస్తారా లేదా దాంట్లో ఏంది వివాదం తెలుసుకునే ప్రయత్నంలో పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు ఈయన ఆల్మోస్ట్ ఒక 12 ఎకరాల జామాయిల చెట్లని ఆల్మోస్ట్ ఒక 21 సెప్టెంబర్లో అనుకుంటాను కొట్టేసి అంతా ఎక్కిచ్చేసేస్తున్నాడు. మేము ఆ లారీ వాళ్ళని పట్టుకొని పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి 100 కూడా కాల్ చేసాము. చేసి ఇట్లా నా పొలంలో దొంగతనం జరుగుతుందని చెప్తే లారీలు తీసుకొని వచ్చి స్టేషన్ దగ్గర పెట్టారు. ఇంతలో హడావిడిగా శ్రీనివాసరెడ్డి గారు వచ్చి నా కాళ్ళు పట్టుకుంటాను, వదిలేయ్యా, ఏదో తప్పైపోయింది, నేను ఇంకెప్పుడు చేయనని చెప్పి ఆ కొట్టేసిన దానికి గాను 3 లక్షలు ఇచ్చేస్తాను నేను నీకు, ఇంక నీకు నీ పొలంలో నేను ఎప్పుడు అడుగు పెట్టను అని చెప్పి చెప్పారు.
సరే పెద్ద ఆయన అని చెప్పి నేను కూడా దాన్ని పెద్ద కేసుగా కూడా తీసుకోలేదు. ఇంకెప్పుడు నా పొలంలో అడుగు పెట్టద్దన్నా అని చెప్పి చెప్పాను. అయిపోయిన తర్వాత మళ్ళీ ఈయన వెనక్కి వచ్చేసేసేసి నా మీద రానా రకాల, అంటే ఏదైతే ఆయన మీద కేసు పెడతానో అప్పటి నుంచి గ్రడ్జ్ పెట్టుకున్నాడు. తప్పుడు కేసులు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత. నేను ఇండియా వచ్చిన ప్రతిసారి పోలీస్ స్టేషన్ నుంచి నాకు ఫోన్ రావడం, నేను పోలీస్ స్టేషన్ పోవడం, మొత్తం డాక్యుమెంట్స్ అక్కడ సబ్మిట్ చేయడం, వాళ్ళు దాన్ని చూసి లైట్ తీసుకోవడం, ఇది తప్పుడు కేసు అని చెప్పి. మళ్ళా కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళ్తే కోర్టులో కూడా కేసు వేస్తే కోర్టు ఏం చేసిందంటే నువ్వు తప్పుడు కేసు వేసావు అని చెప్పి వాగ్వాదాలు అన్నీ జరిగిన తర్వాత సాక్ష్యాలు సబ్మిట్ చేసిన తర్వాత నాకు జరిమానా కట్టమని చెప్పి, అంటే ఫైన్ కట్టమని చెప్పి ఆయన మీద కేసుని కొట్టేయడం జరిగింది, ఆయన వేసిన కేసుని. అక్కడి నుంచి ఆయన ఏం చేశాడంటే పర్సనల్గా మా మీద రివెంజ్ తీసుకోవడం స్టార్ట్ చేశాడు. పర్సనల్గా ఏదేదో రకరకాల కేసులు వేయడం, వాళ్ళ భార్యల మీద ఇది అదని ఇదని చేయడం, ఇవన్నీ చేస్తూ వచ్చాడు. అవి కూడా సాక్ష్యాలు లేకపోవడం వల్ల ఎక్కడెక్కడ ఆగిపోయాయి. మళ్ళీ ఏం చేశాడంటే మొన్న 2024 మార్చిలో నేను లండన్లో ఉన్నప్పుడు ఒక వ్యక్తి నాకు ఫోన్ చేశాడు, అన్న మీరు చెట్లు కొడుతున్నారా, మాకు చెప్పొచ్చు కదా, మేము కొనుక్కుంటామని. తీరా చూస్తే ఏంటంటే నేను కొట్టట్లేదు అనగానే ఎవరంటే ఈయనే. అప్పటికి వారం పై నుంచి 12 లోడ్లు ఎక్కించేసేసాడు, ఇంకా ఎక్కిస్తా ఉన్నాడంటే మళ్ళీ పోలీసు గారికి నేను వాట్సాప్లో కూడా మెసేజ్ పెట్టాను, సార్ ఇది పరిస్థితి, నేను ఇట్లా ఇట్లా కొనుక్కున్నాను పొలాన్ని, నేను దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని మీకు సబ్మిట్ చేస్తాను, ఈయన చెట్లు కొట్టేసి ఎత్తుకెళ్ళిపోతే దయచేసి ఆపండి, నేను 2 రోజులు ఇండియా వస్తున్నానని చెప్పి హడావిడిగా ఇండియా వచ్చాను. ఇండియా వచ్చిన తర్వాత కేసు చేయమని చెప్పి సీఐ గారి దగ్గరికి, ఎస్ఐ గారు అందరి దగ్గరికి వెళ్ళాము. రాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా నమోదు చేసాము. మళ్ళీ ఒక మొన్న మార్చి 8వ తేదీ అనుకుంటాను, ఈ కేసు గురించి వీళ్ళు ఏంటంటే ఎంఆర్ఓ గారిని కలిసి మొత్తం సర్వే చేయించిన తర్వాత ఏది కరెక్ట్, ఎవరిదైతే వాళ్ళు, ఎవరిది తప్పు అయితే వాళ్ళది చూస్తాను అని చెప్పి కూడా చెప్పారు. దాని గురించి నడుస్తూ ఉంది. ఇంత లోపల ఏప్రిల్ 8వ తేదీ ఆ లోకల్లో ఉండే మన పంగిలి సర్పంచ్ భర్త వాళ్ళ సహాయంతో పక్కన వేరే దగ్గర గుడిసెలేసి పొలంలో లేకుండా దొంగ కరెంట్ అవన్నీ వాడుకుంటే మొత్తం చెట్లన్నీ కొట్టేసేసాడు. నేను మళ్ళీ కనుక్కొని మళ్ళీ పోయి పోలీసు వాళ్ళకి సబ్మిట్ చేశాను. ఇదే విషయాన్ని ఎస్పీ గారికి కూడా నేను గౌరవ ఎస్పీ గారికి కూడా నేను రిపోర్ట్ ఇచ్చాను. రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎస్పీ గారు వచ్చి సిఐ గారికి మీ దగ్గర ఉండే అన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయండి, పొలం మీ పేరు మీద రిజిస్టర్ అయ్యింది కాబట్టి మీరు వెళ్ళి సబ్మిట్ చేయండి, వాళ్ళు చూసుకొని దాన్ని బట్టి చర్యలు తీసుకుంటారు అన్నారు. నేను సిఐ గారికి కూడా వెళ్ళి నా దగ్గర ఉండే రిజిస్ట్రేషను, ఈసీఈ, ఆయన వేసిన తప్పుడు కేసులు అన్ని డాక్యుమెంట్స్ మొత్తం ఇచ్చేసి వచ్చాను. సార్ కూడా ఏం చెప్పారంటే మీరు ఎవరిని ఏమీ సంప్రదించబడలేదు, మీకు నేను న్యాయం జరిగేటట్టు చూస్తాను, ఎవరి తప్పు అయితే వాళ్ళకి శిక్ష పడేటట్టు చూస్తానని కూడా చెప్పారు. ఇప్పుడు ఏంట్రా అంటే నా పొలం నేను ఎప్పుడైతే ఈ 16 ఎకరాల 16.5 ఎకరా ఏదైతే ఉందో నేను ఆ సీఏ గారిని కలిసి మళ్ళీ పొలానికి వెళ్ళే తలకి జేసీబీతో అంతా నెట్టేస్తున్నారు చెట్లు అవన్నీ. ఇతనేది నా తోటలో చెట్లు కొట్టేసేట్టున్నాడు అని చెప్పి నేను మొన్న ఎప్పుడు 20 తేదీ ఎప్పుడు 24వ తేదీ చెట్లు కొట్టుకునే వాళ్ళకి చెప్పాను. పొద్దున్నే అక్కడికి వెళ్ళంగానే ఈయన ఫోన్ చేసి చెప్పారంట, మా పనులు మమ్మల్ని చేసుకోండి, కష్టపడి చేసుకొని 10 రూపాయలు సంపాదించుకున్నాను, ఏదో వ్యవసాయం చేయాలని కోరుకునేది, మా నాన్న రైతు బిడ్డ కాబట్టి ఆయన కోరిక మేరకు నేను కూడా వ్యవసాయం చేయాలని కోరుకున్నాను, కొనుక్కున్నాను. నీకు ఇష్టం లేదా నీ పొలాన్ని నేను అమ్మను అని చెప్పాలి. అమ్మేసిన తర్వాత ముసలి వాళ్ళని వాళ్ళని బెదిరించి నీ పొలాన్ని నేను పెరుక్కుంటాను అవి ఇవి అని చెప్పి తప్పుడు కేసులు పెట్టి ఏంటి ఈ పనులు? మీకు వ్యవస్థలు ఎందుకు సహాయం చేయమనంటే నువ్వు తప్పుడు పనులు చేస్తున్నావు కాబట్టి. నీ మీద మొత్తం 20 డిఫాల్ట్ చీటింగ్ కేసులు ఉన్నాయి. రాజుపాళెంలో ఆల్రెడీ 4 కోట్ల రూపాయలు ఎగ్గొట్టారని చెప్పి కేసు ఉంది. ఒక లేడీ ఒకసారి మా ఇంటి దగ్గరికి ఎవరో ఆయన్ని కనుక్కొని ఇట్లా నేను తిరుగుతున్నాను కలెక్టర్ ఆఫీసులో అని చెప్పి ఆమె పెళ్లి చేసుకుంటా అని చెప్పి మోసం చేసి వచ్చేసాడంట. ఆమె నన్ను సాయం చేయండి అని అంటే, అమ్మ నేను అంత మాత్రం వాడిని కాదు, నేను జాబ్ చేసుకోవాలి అని చెప్పాను. ఇవన్నీ నేను చేస్తున్నాను, నా పొలం నాది, నీ పొలం నీ దగ్గర ఉంటే కాగితాలు తీసుకొచ్చి చూపించండి, నీకు కరెక్ట్ అనిపిస్తే. ఇప్పుడు అధికార